దేశంలో ప్రపంచంలో వేరే డిఫరెన్సెస్ లేకుండా, సొసైటీ ట్రస్ట్ కాకుండా ఏదైతే BAKHT SINGH అన్న స్థాపించిండో, ఏదైతే ఆయన చెప్పాడో దాని ప్రకారము నడుస్తుంది. కాబట్టి దీనికి మేము అందరము కలిసి పని చేసుకుంటామని ఈరోజు మీటింగ్ పెట్టుకొని తీర్మానం చేసుకోవడం జరిగింది.
అందరూ కలిసి ఉంటారు.
ఇక అవన్నీ లేదు, ఇక అంత ఒకటి అందరు వచ్చినాక ఇంకేం
All are one, all are one.
ఆ? అందరు అందరు
No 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 under under BAKHT SINGH గారి యొక్క విజన్ కింద.
సురేందన్న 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 ఉన్నాడు. అందరూ అ- అదే తననే.
ఇప్పుడు ప్రియులు సోదరులు మాలో ఒకరు మా క్షేమం కొరకై వారు కూడా బాధ్యత తీసుకొని ప్రయత్నం చేస్తూ వచ్చారు కొంతకాలం నుంచి.
సుబ్బారెడ్డి గారు, జాన్ సుబ్బారెడ్డి, జాన్ సుబ్బారెడ్డి.
ఇంకా తోటి సోదరులు ఉన్నారు, పీటర్ గారు కానీ రూబెన్ గారు కానీ ఇలాంటి వారు కూడా HEBRON సంఘ క్షేమం కొరకై మేము ఎంతకైనా సరే మా స్వయం కానీ సొంత విషయాలు ఇంట్రెస్ట్లు ఏవైనా సరే ఫోర్గో కావడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతాలనే కాదు, రాష్ట్రాలు దేశవ్యాప్తంగా కూడా దైవజనులు BAKHT SINGH గారు మాకేమైతే నేర్పించాడో, చూపించాడో, చేశాడో ఆ ప్రకారం మేము ముందుకు సాగడానికి ఒక తీర్మానం చేసుకున్నాము. ప్రస్తుతం గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు కూడా వారు ఏమైతే ఏర్పాటు చేశారో ఆ ప్రకారం పోవడానికి కూడా మేము సమ్మతించి ఒక మనసులో వచ్చాం. అయితే సంఘంలో ఒక దైవికమైన క్రమం, ఆత్మీయమైన వాక్యానుసార క్రమం మా దైవజనులు, మా పితరులు, మా నాయకులు BAKHT SINGH గారు చక్కని ఏర్పాటు చేశారు. మేమందరం కలిసి మళ్ళీ మాట్లాడుకొని దేవుని వాక్య ఆధారంగా ప్రార్థనాపూర్వకంగా అవన్నీ ఒక ప్రిన్సిపల్ లేఅవుట్ చేసుకుంటాం. ప్రిన్సిపల్స్, ఆ వర్కింగ్ ప్రిన్సిపల్స్ ఆ ప్రకారం భవిష్యత్తులో ముందుకు పోతామని మేమందరం తీర్మానం చేసుకున్నాము. కాబట్టి మా కోసం ప్రార్థన చేయాలని మా తోటి విశ్వాసులను అందరినీ కూడా ఆశించి మనవి చేస్తుంటున్నాం.
కురియన్ గారు మాట్లాడారు.
దేవునికి దేవునికి వందనాలు. ఈ దినము కూడుకోగలిగితిమి. సహోదరులు, పెద్ద సహోదరులు కూడా, మరి పెద్దలు, సేవకులు అందరు కలిసి ఒక మంచి తీర్మానం చేయగలిగితిమి. దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. అందరు కలిసి చేయాలని, మరి ఎలాంటి భేదం రాకుండా భవిష్యత్తులో కూడా జాగ్రత్తగా ఉంటామని, అందరం కలిసి చేయాలని ఒక తీర్మానం అయింది. దాని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని సహాయం మాకు అందులాగున, దేవుని నడిపింపు మేము పొందులాగున సహాయం చేయమని మీకు అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను.
కొద్ది కొద్దిగా ఏం కదా అన్న, కొద్దిగా అన్న మీరు ఒకటి తర్వాత ఫోన్ నా కొద్ది జరుగు అన్న, నువ్వు ఒకసారి ఒకసారి జరుగు.
దయచేసి ఇంకో పదం లేదు, సొసైటీ అని ట్రస్ట్ అని లేదు. BAKTH SINGH అన్న ఏదైతే పెట్టాడో దాని
ఎవరు మాట్లాడద్దు.
దాని BAKTH SINGH అన్న కో BAKTH SINGH అన్న కోరిక ప్రకారమే కొనసాగాలి. అందరూ మీరు వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ, ఈ కాడ నుంచి HEBRON లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెరిచుంటాయి. అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు. అందరు ఈ రోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్ కు ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి. BAKTH SINGH అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచర్య స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
సంఘ ఒక్కటే, సంఘ ఒక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంఘమనేడి సంఘ ఒక్కటే, సంఘ ఒక్కటే. శిరసునొకటే శారీరమొకటే నిత్య శక్తి కలిగినట్టి, శిరసునొకటే శారీరమొకటే నిత్య శక్తి కలిగినట్టి సంఘ ఒక్కటే, సంఘ ఒక్కటే. ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంఘము, ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంఘము, స్థానాది నామూల పేరు లేనిది, ఎలాంటి పేరు వహించని అట్టి సంఘ ఒక్కటే, సంఘ ఒక్కటే. యూదులని హెల్లెనీయులని లేదు, సున్నాతి పొందియున్నా లేకున్నాను, యూదులని హెల్లెనీయులని లేదు, సున్నాతి పొందియున్నా లేకున్నాను, దేశీయుడు పరదేశీ అని లేదు, స్వాతంత్ర దాస్య స్త్రీ పురుషుడాని లేని సంఘ ఒక్కటే, సంఘమొక్కటే. ఆత్మైక్యమాను ఏడు పేటల త్రాడు ఈ తాటి చే సంఘము కట్టబడను. ఆత్మైక్యమాను ఏడు పేటల త్రాడు ఈ తాటి చే సంఘము కట్టబడెను. ఇట్టి జీవము కల్గి లోకము నాకు వేరైన జీవము జీవించుచున్నది సంఘమొక్కటే, సంఘమొక్కటే. సంఘమే శారీరం, శారీరమే సంఘం, దివ్య దృష్టాంతము లాతో నిండినాది. సంఘమే శారీరం, శారీరమే సంఘం, దివ్య దృష్టాంతము లాతో నిండినాది. దేవుని ఇల్లాయన నివాస స్థలం నవీన వారుడు రాజానగరము ఎల్లు సంఘమొక్కటే, సంఘమొక్కటే. ఇంటికి పునాది ఆధారమైనట్లు ద్రాక్షవల్లిలో తీగెలు నిల్చునట్లు, ఇంటికి పునాది ఆధారమైనట్లు ద్రాక్షవల్లిలో తీగెలు నిల్చునట్లు, నర శరీరము నాకు తలవలె, భార్యకు భర్త వలె క్రీస్తును గల సంఘమొక్కటే, సంఘమొక్కటే. సార్వత్రిక సభను కానగాలేని కారణాన సైతాను కలవరము నొందే. సార్వత్రిక సభను కానగాలేని కారణాన సైతాను కలవరము నొందే. స్థల సంఘము ద్వారా సార్వత్రికమైన సంఘమును చూప వీలాగు నిజము సంఘమొక్కటే, సంఘమొక్కటే.
మరు జన్మ మొందిన వారే ఈ సంఘము అసమాను డేసుడే యద్దాని శిరము. మరు జన్మ మొందిన వారే ఈ సంఘము అసమాను డేసుడే యద్దాని శిరము. యోగ్యముగా నైదు సేవల చేతుము ముదమున పాడుము యేసుకు హల్లెలూయా. సంఘమొక్కటే సంఘమొక్కటే సార్వత్రిక సార్వత్రిక సంఘమనేడి సంఘమొక్కటే సంఘమొక్కటే.